నమస్కారం. 2026 పూర్తి సంవత్సరానికి అనగా జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు కర్కాటక రాశి వారికి గ్రహాల గోచారం ఎలా ఉండబోతుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఎప్పుడూ కూడా మనం ఉగాది నుంచి ఉగాది వరకు చూస్తామన్నమాట. అంటే 2025 విశ్వవాసునామ సంవత్సరం, 2026 శ్రీ పరాభవనామ సంవత్సరం. సో అది కూడా మార్చి 19 వరకు ఉంటుంది. సో ఈ రెండింటిని కలిపి 2026లో మొత్తంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం చర్చించే టాపిక్స్ కర్కాటక రాశి వారికి గ్రహాల సంచారం, ఆదాయం వ్యయం, రాజపూజ్యం అవమానం, విద్యా ఉద్యోగం, వివాహం సంతానం, గృహం, ఆరోగ్య అనారోగ్య పరిస్థితులు, అదేవిధంగా పరిహారాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా చర్చించుకుందాం. కర్కాటక రాశి వారు ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి 2026లో 25% నుంచి 40% వరకు కలిసొచ్చే అంశం ఉంది. సో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే దానికి సంబంధించిన పరిహార మార్గాలు కూడా చెప్పడం జరిగిద్ది. సో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా గ్రహ సంచారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గురువు జూన్ 2 వరకు కూడా 12వ స్థానం అంటే వ్యయస్థానంలో ఉంటారు. జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు కూడా జన్మరాశి జన్మ గురువులో ఉంటారు. అక్టోబర్ 31 తర్వాత 2వ స్థానం ధనంలోకి ప్రవేశించడం వల్ల సంవత్సరం చివరిలో గురుబలం లభిస్తుంది. అంటే నవంబర్, డిసెంబర్ ఆ 2 నెలల్లో మాత్రమే కర్కాటక రాశి వారికి ధన ప్రవాహం ఉండే అవకాశం ఉంది. సో మిగతా 10 నెలలు కూడా డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం కర్కాటక రాశి వారికి మంచిదని నా యొక్క సలహా అండి. తదుపరి శని సంచారం గురించి తెలుసుకుందాం. శని సంవత్సరం మొత్తం భాగ్యస్థానం అంటే 9వ స్థానంలో ఉంటారు. ఇది మందభాగ్యం కలిగిస్తుంది. అంటే అదృష్టం కన్నా మీ శ్రమే ప్రధానం అవుతుంది. ఇదే మీకు ఆదాయ మార్గానికి కొంచెం అడ్డంగా ఉండే అవకాశం ఉంది. సో దయచేసి డబ్బుల విషయంలో కర్కాటక రాశి వారు మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. తదుపరి రాహు సంచారం గురించి చెప్తాను. దాదాపు రాహు సంవత్సరం మొత్తం కూడా అష్టమ స్థానం అంటే 8వ స్థానంలోనే ఉంటారు. ఇది పీడ కలిగించే స్థానం. అయితే డిసెంబర్ చివరిలో 7వ స్థానానికి మారడం కొంత ఉపశమనం ఇస్తుందని చెప్పేసి నా యొక్క అంచనా. తదుపరి ఆదాయం వ్యయం. కర్కాటక రాశి వారికి గోచారం ప్రకారం మీ ఆదాయ మార్గాలు తగ్గే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీకు కష్టే ఫలి అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలమే లభిస్తుంది. ఊహించని ధనలాభాలైతే అవకాశమే లేదని చెప్పాలి. అయినా సరే కర్కాటక రాశి వారు కంగారు పడకండి. వీడియో చివరిలో పరిహార మార్గాలు చెప్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. కర్కాటక రాశి వారికి వ్యయం విషయంలో గురువు మరియు రాహువుల ప్రతికూలత కారణంగా ఖర్చు అధికంగా ఉండే అవకాశం ఉంది. ధనాన్ని దాచుకోలేకపోవడం ప్రధాన సమస్య అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని నా యొక్క సలహా. తదుపరి విద్య ఉద్యోగం.
కర్కాటక రాశి వారికి విద్య విషయంలో జన్మ గురువు వలన ఏకాగ్రత లోపం ఉండే అవకాశం ఉంది. విద్యార్థులు విజయం సాధించాలి అంటే శ్రమపడాలి. బలహీనమైన గ్రహస్థితి ఉన్నందున కష్టపడకుండా ఫలితం ఆశించకూడదు. సో కర్కాటక రాశి వారు కష్టపడండి, ఫలితం ఆశించండి. ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగ జీవితంలో సవాళ్లు పెరుగుతాయి. సహోద్యోగులతో విరోధం లేదా స్థానచలనం ఉండే అవకాశం ఉంది. సంవత్సరం చివర సగం ఉద్యోగాలకు కొంత మెరుగ్గా ఉంటాయి. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్కు దూరంగా ఉండాలని నా సలహా. తదుపరి వివాహం, సంతానం. వివాహంలో అష్టమ రాహు పీడ, జన్మ గురువు కారణంగా వివాహ ప్రయత్నాలు ఆలస్యం కావచ్చు లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. అక్టోబర్ 31 తర్వాత గురువు అనుకూలంగా మారడం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సమానం ముఖ్యమని కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సంతాన విషయానికి వస్తే కర్కాటక రాశి వారు సంతానం కోసం ప్రయత్నించేవారు అక్టోబర్ 31 తర్వాత వచ్చే గురుబలాన్ని వినియోగించుకోవచ్చు. పిల్లల పురోగతిలో అనుకూల ఫలితాలు ఉన్నాయని నా అంచనా. తదుపరి గృహం. స్థిరాస్తుల కొనుగోలుకు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి అనుకూలంగా లేదని నా అంచనా. పెద్ద మొత్తంలో డబ్బులు ఇంటిపై ఖర్చు చేస్తే ఆ నిర్ణయాలను వాయిదా వేసుకోవడం ఉత్తమని నా సలహా. గృహంలో మానసిక ప్రశాంతత కొద్దిగా తగ్గుతుంది. తల్లి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిదని నా సలహా. తదుపరి ఆరోగ్య విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ప్రధానంగా ఆర్థిక ఒత్తిళ్లు ఉండే అవకాశం ఉంది. అష్టమ రాహు ప్రభావం కారణంగా అనూహ్యమైన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు లేదా ప్రమాదాలు రాకుండా జాగ్రత్త పడాలని నా సలహా. జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. మంచి ఆహారం, జ్ఞానం పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఆరోగ్యం పరంగా కొంచెం మెరుగ్గానే ఉంది. తదుపరి పరిహారాలు. లాస్ట్ టాపిక్ పరిహారాలు. కర్కాటక రాశి వారందరూ కూడా ఈ యొక్క టాపిక్ను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ యొక్క టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరూ కూడా పూర్తిగా వినాల్సిన టాపిక్. సో దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కావాలంటే అందరూ కూడా ఒక పెన్ను పేపర్ తీసుకుని రాసుకోండి. ఎందుకంటే ఇది 2026 మొత్తానికి చెప్పిన టాపిక్ కాబట్టి. సో మీకు ఎప్పుడైనా ఆర్థిక కష్టాలు వచ్చినా సరే, లేకపోతే మీరు ఎప్పుడైనా కష్టాలుగా ఫీల్ అవుతున్నా సరే, మీరు ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి లోనైనా సరే, ఈ చెప్పిన పరిహారాలు ఫాలో అయితే కొంచెం ఎంతో కొంత ఉపశమనం లభిస్తుందని నా సలహా అండి. ముందుగా గోచార గ్రహస్థితి బలహీనంగా ఉన్నందున శుభ ఫలితాల కోసం కర్కాటక రాశి వారు తప్పక పాటించాల్సిన పరిహారాలు కాలభైరవ ఆరాధన చేయాలి. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ప్రతి నెలా కూడా కృష్ణపక్షంలో వచ్చే అష్టమ తిథి రోజున కాలభైరవుణ్ణి ఆరాధన చేయండి. శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఇది ఫస్ట్ పాయింట్గా అందరూ రాసుకోండి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి కూష్మాండ దీపం అంటే కృష్ణపక్షం అష్టమ తిథి రోజున కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ దీపం ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ దీపం పెట్టడం వలన అష్టమ రాహు పీడ నుంచి ఉపశమనం లభించే అవకాశం ఉంది. సో అందరూ కూడా జాగ్రత్తగా వినండి. 2 పాయింట్లు చెప్పాను, మూడో పాయింట్ కూడా చెప్తున్నాను చూడండి. కూష్మాండ దీపం వెలిగించాలి. దీని గురించి పూర్తిగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కృష్ణపక్ష అష్టమ తిథి రోజున కూష్మాండ దీపం అంటే, కూష్మాండ దీపం అంటే ఏం లేదండి, గుమ్మడికాయ దీపం. గుమ్మడికాయ దీపంని అష్టమ రాహుపీడ నుంచి ఉపశమనం లభించడానికి ఉపయోగిస్తారన్నమాట. సో మీరందరూ కూడా కర్కాటక రాశి వారు కృష్ణపక్ష అష్టమ తిథి రోజున కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ దీపాన్ని పెట్టడం వల్ల అష్టమ రాహుపీడ నుంచి ఉపశమనం లభించి మంచి జరిగే అవకాశం ఉందని నా సలహా అండి.
మరొక పాయింట్ చెప్తున్నాను చూడండి.
పరిహారం కింద ప్రతిరోజు కూడా కర్కాటక రాశి వారు కాలభైరవ అష్టకం పఠించడం ద్వారా మీకు మంచి రక్షణ లభిస్తుంది. అండ్ చివరగా గురువుని ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రతి గురువారం విష్ణువుని లేదా దత్తాత్రేయ స్వామిని పూజించడం మంచిదని నా సలహా అండి. విన్నారు కదండి పరిహార మార్గాలను. అంతేకాకుండా గ్రహాల అనుకూలత పెరగడానికి మరియు దోషాల నివారణకు ఉపయోగపడే కొన్ని పరిహార వస్తువులను నేను ఈ వీడియో స్క్రీన్ మీద వ్యూ ప్రొడక్ట్స్లో లింక్ చేశాను. మీకు కావాలంటే వాటిని అక్కడి నుంచి నేరుగా ఆర్డర్ చేసుకోవచ్చు. మిత్రులారా, 2026 సంవత్సరం మీకు కష్టపడి పనిచేయాలని, జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. అక్టోబర్ 31 తర్వాత మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. భయపడకండి, కాలభైరవ ఆరాధనతో ముందుకు సాగండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ కర్కాటక రాశి మిత్రులకి షేర్ చేయండి. మరెన్నో జ్యోతిష్య విషయాలను తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.